దంత సంరక్షణలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చేలా శాస్త్రవేత్తలు గొప్ప విజయాన్ని సాధించారు. లండన్లోని కింగ్స్ కాలేజీ, ఇంపీరియల్ కాలేజీ సైంటిస్టులు మొట్టమొదటిసారిగా ల్యాబ్లో మానవ దంతాన్ని పెంచారు. ప్రస్తుతం దంత సమస్యలతో డాక్టర్ వద్దకు వెళ్తే ఇంప్లాంట్ లేదా ఫిల్లింగ్ చేయాలనో సూచిస్తారు. ఇది సహజ దంతాల రూపం పనితీరును పునరుద్ధరించడంలో విఫలమవుతున్నది. అయితే శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన కొత్త పద్ధతి దంతాలు కోల్పోయిన వారికి కొత్త మార్గాన్ని చూపించిందని అధ్యయనం పేర్కొంది. ఇన్నాళ్ళు దంతాల సమస్యతో బాధపడుతున్నవారు లేదా దంతాలను కోల్పోయిన దంతాలను ఇంప్లాంట్ చేయించుకునేవారు. అయితే ఇవి ఒరిజినల్ దంతాల మాదిరి సౌలభ్యాన్ని అందించలేకపోయేవి. ఇప్పుడు ఈ ఆవిష్కరణతో ఆ సమస్యకు చెక్ పెట్టినట్లయింది. దంతాల సమస్యతో బాధపడే రోగుల్లో కొత్త ఆశను అందించింది. ఈ బయోమెటీరియల్స్ కణాలు సహజ దంతాల మాదిరిగానే ఉంటాయి. పునరుత్పత్తి ద్వారా ఇది మొత్తం దంతాన్ని అభివృద్ధి చేస్తుందట. దంతాల నష్టంతో బాధపడే లక్షలాది మందికి ఈ ఆవిష్కరణ ఎంతగానో ఉపయోగపడుతుందట. జీవ సంబంధమైన రీతిలోనే దంత భర్తీ చేయాలన్న లక్ష్యం నెరవేరింది. తాము అభివృద్ధి చేసిన ఈ దంతాలు దవడలో కలిసిపోతాయి. దీర్ఘకాలం మన్నికగా ఉండేలా బలంగా ఉంటాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇక్కడ ల్యాబ్లో పెంచిన దంతాలను నోటిలో కూడా పెంచడం అనే దానిపై మరిన్ని పరిశోధనలు చేయాల్సి ఉంది. అయితే వైద్యులు మాత్రం పోయిన పంటి స్థానంలో దంత కణాలు మార్పిడి చేసి పెంచుతామని చెబుతున్నారు. ఇది పూర్తి స్థాయిలో విజయవంతమవటానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. ఏది ఏమైనా దంతం పునరుత్పత్తి అనేది దంత సంరక్షణలో అత్యాధునిక విధానంగా చెప్పవచ్చని పరిశోధకులు అంటున్నారు.